యిర్మీయా పుస్తకం 33వ అధ్యాయం 22వ వచనం.
ఆకాశ నక్షత్రములు లెక్కింప శక్యము కానట్టుగాను, సముద్రపు ఇసుక రేణువులు ఎంచుట అసాధ్యమైనట్టుగాను, నా సేవకుడైన దావీదు సంతానమును
నా సేవకుడైన దావీదు సంతానమును నాకు పరిచర్య చేయు, అండర్లైన్ చేయండి దీన్ని, నాకు పరిచర్య చేయు లేవీయులను లెక్కింపలేనంతగా నేను విస్తరింపజేస్తాను.
నాకు పరిచర్య చేయు లేవీయులను లెక్కింపలేనంతగా విస్తరింపజేయుదును.
గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మీకు స్క్రీన్లో కనబడుతున్నారు ప్రత్యక్ష గుడారంలో పనిచేస్తున్న లేవి సమూహం. లేవీయులను, నాకు పరిచర్య చేయు లేవీయులను నేను ఆశీర్వదిస్తాను. జాగ్రత్తగా మనసు పెట్టండి పిల్లారా. అసలు ఈ లేవీయుల గురించిన ప్రస్తావన బైబిల్లో చాలా చక్కగా వివరించబడింది. దేవునికి పరిచర్య చేసి ఈ లేవీయుల గురించిన కొన్ని చక్కని వివరాలు పొందుపరచబడ్డాయి. అలాగే లేవి గోత్రాన్ని గురించిన చరిత్ర కూడా నేను మీకు అందిస్తాను. జాగ్రత్తగా మనసు పెట్టండి. సంఖ్యాకాండం 3వ అధ్యాయం 5, 6, 7, 8, 9 వచనాలు మనం చదవగలిగితే అక్కడ కొన్ని విషయాలు మనం చూడగలుగుతాం. సంఖ్యాకాండం 3వ అధ్యాయం
యెహోవా
5, 6, 7, 8, 9 వచనాలు.
యెహోవా మోషేకు ఇలాగు
యెహోవా మోషేకిలాగు సెలవిచ్చెను,
నీవు లేవీ గోత్రికులను తీసుకొని వచ్చి
నీవు లేవి గోత్రికులను తీసుకొని వచ్చి
వారు అతనికి పరిచారకులుగా ఉండునట్లు
పరిచారకులుగా ఉండునట్లు
యాజకుడైన అహరోను ఎదుట వారిని నిలవబెట్టు.
అహరోను ఎదుట నిలబెట్టు.
వారు ప్రత్యక్షపు గుడారమును ఎదుట.
అహరోను ప్రధాన యాజకుడు. జాగ్రత్త ఉండండి పిల్లారా. ప్రత్యక్ష గుడారంలో సేవ చేసే భాగ్యం, పరిచర్య చేసే భాగ్యం లేవి గోత్రానికి దేవుడిచ్చాడు. లేవి గోత్రానికి దేవుడు పరిచర్య చేసే బాధ్యతను, భాగ్యాన్ని దేవుడిచ్చాడు. అసలు లేవిని గురించిన కొన్ని వివరాలు మీకు అందిస్తాను. అసలు ఎట్లా ఇంత భాగ్యాన్ని ఈ గోత్రానికి దేవుడిచ్చాడు. ఎన్ని గోత్రాలు ఉన్నాయి బైబిల్లో? ఎన్ని గోత్రాలు? ఎవరాలు? యాకోబు సంతతి, ఇశ్రాయేలు, 12 గోత్రాలు. మరి 12 గోత్రాలు ఉన్నప్పటికీ ఆ 12 గోత్రాల్లో లేవి గోత్రాన్ని ఎందుకు కోరుకున్నాడు?
బలిపీఠం మీద పరిచర్య జరిగిన, బలిపీఠం కింద పరిచర్య జరిగిన, అంటే ప్రత్యక్ష గుడారం అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాల్సి వచ్చిన, పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాల్సి వచ్చిన, ఆవరణలో పనిచేయవలసి వచ్చిన లేవి గోత్రానికే దేవుడు అవకాశం ఇచ్చాడు. మిగతా గోత్రాలు బయట ఉండాల్సిందే. అసలు ఎంత ఆధిక్యతను వీళ్ళు ఎలా సంపాదించుకోగలిగారో మనం అధ్యయనం చేస్తున్న మీకు అర్థమవుతుంది. అయితే పరిచర్య చేసే ఈ లేవి గోత్రికులు రెండు భాగాలుగా మనకు కనబడతారు ప్రత్యక్ష గుడార పరిచర్యలో. దాన్ని మీకు వివరించి కాస్త ముందుకెళ్తాను, జాగ్రత్తగా చూడండి. అహరోను ఎదుట నిలబెట్టు, చదవాలి.
వారు ప్రత్యక్షపు గుడారమున ఎదుట మందిరపు సేవ చేయవలెను.
మందిరపు సేవ చేయాలి.
తాము కాపాడవలసిన దానిని, సర్వ సమాజము కాపాడవలసిన దానిని వారు కాపాడవలెను. మందిరపు సేవ చేయుటకు ప్రత్యక్షపు గుడారము యొక్క ఉపకరణములన్నిటినీ కాపాడవలసిన వారే
ఇశ్రాయేలు కాపాడవలసిన దానంతటిని వారే కాపాడాలి.
కాగా నీవు లేవీయులను అహరోనుకును అతని కుమారులకు
కాగా నీవు లేవీయులను అహరోనుకును అతని కుమారులకును అప్పగింపవలెను, వారు ఇశ్రాయేల్లో నుండి అతని వశము చేయబడిన వారు.
వారు
అహరోను ఎవరు? లేవి గోత్రికుడే. అయితే లేవి గోత్రంలో ప్రాముఖ్యుడు. అహరోనికి ప్రధాన యాజకత్వం ఎలా వచ్చిందో మీకు చెప్పా. అహరోను గురించిన వివరాలు మీకు చాలా స్పష్టంగా చెప్పా. ఆ ఆధిక్యతను అహరోను ఎలా పొందుకున్నాడో అన్న సంగతి. మోషే గారి నాయకత్వంలో కంట్రోల్ ఆయన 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 కవరింగ్లో ఉంటా. సొంత తమ్ముడు మోషే, ఏ నువ్వు నాకు చెప్పేది ఏంది, వయసులో పెద్దోడు మాట నువ్వేనాలా నేనేనాలా, చిన్నోడు నువ్వు, మైండ్ ఓట్టంగన మాట అనలే. మోషే మీద ఉన్న నాయకత్వాన్ని అహరోను గౌరవించాడు. మోషేకు దేవుడిచ్చిన ఆధిక్యతను దేవుడు గౌరవించాడు. మాకంటే పెద్ద వయసు కలిగిన వాళ్ళు ఉంటారు, మాతో సమకాలికులు ఉంటారు, మాకంటే చిన్నోళ్ళు ఉంటారు. పెద్ద వయసు కలిగిన వాళ్ళు అయినప్పటికీ కూడా వయసులో చిన్నవాడైన సేవకుని ఎందుకు గౌరవించాలి, ఎందుకు లెక్క చేయాలంటే మా మీద ఉన్న అభిషేకాన్ని బట్టి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు మాకిచ్చిన ఆధిక్యతను బట్టి. అది దేవుడు పెట్టిన ఒక క్రమం. దాన్ని స్పష్టంగా తెలియజేయడానికే మోషే అహరోనుల జీవితాన్ని పొందుపరిచాడు. సొంత అన్న అహరోను లేవి గోత్రికుడు, ప్రాముఖ్యుడిగా ఉన్నాడు. మరి లేవి గోత్రానికి చెందిన అహరోన్నేమో ఒక క్యాడర్లో పెట్టాడు, మిగతా వాళ్ళనేమో ఆయన కవరింగ్లో పెట్టాడు. జాగ్రత్తనండి. అహరోను పిల్లలకి అతి పరిశుద్ధ స్థలంలో పనిచేసే బాధ్యతను, భాగ్యాన్ని దేవుడిచ్చాడు.
పరిశుద్ధ స్థలములో, అతి పరిశుద్ధ స్థలములో బలిపీఠం కాడ పనిచేసే బాధ్యత భాగ్యాన్ని అహరోను వంశానికి ఇచ్చాడు. మిగతా లేవీయులకి ఆ మందిరంలో అహరోను కవరింగ్లో ఉండి, అహరోను ఆధ్వర్యంలో ఉండి పనిచేసే బాధ్యతను దేవుడు మిగతా వాళ్ళకి ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మీరు ఇంకో వచ్చిన భాగాన్ని కూడా చదివితే మీకు అర్థమవుతుంది. సంఖ్యాకాండం 18వ అధ్యాయం 2, 3 వచనాలు, 6వ వచనం. సంఖ్యాకాండం 18వ అధ్యాయం 2, 3 వచనాలు.
నీ తండ్రి గోత్రమును అనగా లేవి గోత్రికులైన నీ సహోదరులను నీవు దగ్గరకు తీసుకొని రావలెను.
నీవు దగ్గర తీసుకొని రావాలి, వారు నీతో కలిసి.
వారు నీతో కలిసి నీకు పరిచర్య చేయుదురు.
ఎవరికి పరిచయం చేయాలి? నువ్వేమో దేవుడు చేస్తావా? నేను మీకు నీకు చేయాలా? ఎవరు పెట్టిన రూల్ ఇది? ఎవరు పెట్టిన రూలు? ఎవరు పెట్టిన క్రమం అండి ఇది? మనుషులు పెట్టారా? జాగ్రత్తలండి. వారు నీతో కలిసి నీకు పరిచయం చేస్తారు. అంటే అర్థం ఏంటి? గంగాళం కాడ చేతులు కడుక్కోవడానికి వస్తే చేతుల మీద నీళ్లు పోస్తాడు లేవీయుడు, దోపర్తి పెట్టాలి. ఎన్ని ఒకవేళ బలి అర్పించినప్పుడు రక్తం అక్కడ చిందింపబడుద్ది, దాన్ని కడిగే విషయం ఎవరిది? లేవీయుడిది. అహరోనేమో బలి పశువును వధిస్తాడు. అక్కడ జరిగే మిగతా చిన్న చిన్న పనులు మొత్తం కూడా, కవరింగ్ మొత్తం కూడా మిగతా లేవీలు చూసుకుంటారు. స్పీడ్ స్పీడ్గా పని జరగాలి అక్కడ, నిదానం జరిగితే కుదరదు. మీరు ఉంటారండి, టయానికి నేను ప్రార్థన ప్రారంభించలేదు అనుకోండి, ఎంతసేపు అంటే ప్రార్థన ప్రారంభించలేదు ఏంది అని ఇంటికాడుండి గరణాగా మాట్లాడుతూ, నా కాడ ఉన్న వాళ్ళు కలిసి, ఇప్పుడు నేను నా కాడ పిల్లల్లో ఒక నలుగురు ఐదుగురు ఉంటారు పడుకొని, నేను 3 గంటలు లేచి నేను సిద్ధపడి వాళ్ళు లేపితే వాళ్ళు టెంట్ వేస్తా మొత్తం లంచ్ చేస్తారు. వాళ్ళు స్పీడ్ స్పీడ్ పని చేయకపోతే ఏమైపోద్ది? కోటం ఏమైపోద్ది? ఆ ప్రధాన యాజకుడు పిన్ని గారు వచ్చి చూసుకుంటే టెంట్ ఏదని ఉంటే మనం ఏడేస్తాం, మనకేం పని అని ఉన్నోళ్ళు అనుకున్నారు అనుకోండి, నేనే టెంట్ వేసి నేనే మేకులు కొట్టి నేనే దిగ్గొట్టి ఎగ్గొట్టి మొత్తం లాగి సాగితే, సీయోను దేవుడే నీవు సిగ్గుపడనీయడు అని నువ్వు పాటలు పాడుతావు.
ఉపయోగం ఏముంది? జాగ్రత్త. అట్లాగే ప్రధాన యాజకుడితో కలిసి పనిచేసే బాధ్యతను దేవుడు లేవీయులకి ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చదవండి 3వ వచనం, సంఖ్యాకాండం 18:3. వారు నిన్నును గుడారమంతటిని కాపాడుచుండవలెను. ఎవరు కాపాడాలి? పరిచర్లో సేవకునితో కలిసి పనిచేసే వాళ్ళు సేవకుని కాపాడాల. ఉదాహరణ కొంతమంది ఉంటారు గెట్టినోళ్ళు, మీ పాస్టర్ గారు మాకు తెలుసులే, నువ్వేం చెప్పొద్దులే, మాకేం తెలీదా ఏంది, మీ చర్చి కోసం మాకు తెలియంది ఏముంది అని లేనిపోని బిత్తర మాటలు మాట్లాడి బిత్తర వ్యవహారాలు చేసి వచ్చేవాడిని సెడగొట్టే గుంట నక్కలు ఉంటాయి. ఏ నక్కలు? మామూలు కాదు, గుంత కాడ కాసుకున్న గుంట నక్కలు అనమాట. వీడికి పని అదే, లేచిన కాడి నుంచి బతుకు తెల్లారే అంత తెల్లారే దాకా ఈ పని మానరు, ఈ గుంట నక్కలు చేసే పని అది. ఇప్పుడు సేవకుడికి అవి తెలియవు, నీకు తెలుస్తాయి. లోపల ఏం జరుగుతుందో నీకు తెలుసు, వాడికి తెలియకుండా తెలివిగా మాట్లాడుతాడు. తెంగరోడేమో నిజమా అట్నా మాకు తెలియదుగా, ఎందుకు తెలుస్తుంది? వచ్చిన కాడు నిద్రే నిద్ర నీ బతుక్కి. లే వచ్చిన కాడు నుంచి నిద్రే నిద్ర, వింటావా సోస్తావా? ఏదో ఆత్మలో నిప్పునట్టుగా ఎట్టెట్ట కొలు రప్పలు కొడతావు, అంత అభిషేకం దిగినట్టు. ఆ మాటలకేం భలేటి ఇలా పడతావు. ఏసై ఎన్ని మార్లు మాట్లాడినా కూడా ఉలుకు పోలు కొడదు. పక్కోడు ఏదంటే సార్ సురుకు వస్తుంది మనకి. మనుషులు మాటకున్న బలం అది. దేవుని మాట నీకు పని చేయట్లే, మరి ఏం చేస్తాం? మనుషుల మాటలు పని చేస్తున్నాయి నీకు, కానీ దేవుడి మాట పని చేయట్లే. పవర్ అయిపోయింది ఆయనది, తగ్గిపోయింది దేవుని మాట పవరు. మనుషులు ఏదనంటే చాలు అసలు చూసుకో, మామూలు రోసం రాదు మనిషికి. మరి దేవుడు కూడా గద్దెత్తున్నాడుగా, హెచ్చరిస్తాం. మరి రోసం రావాలి మన ముఖానికి రాదు. నువ్వేదని చెప్పుకో, నువ్వెంత అని చెప్పుకో, నాకెందుకు ఇబ్బంది ఏం లేదు, ఎక్కడ బాగానే ఉంటుంది. లెక్క అప్పగించవలసిన రోజున డొక్క చీల్చి డోలు కడతాడు. జాగ్రత్త. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కాపాడాలా, పరిచర్ని కాపాడాలా, సేవకుని కాపాడాలా. ఆ బాధ్యత అక్కడ లేవీలకు అప్పగిస్తున్నాడు. అయితే వారు చావకున్నట్లు అతి పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణములైన బలిపీఠముల దగ్గర సమీపించవలదు. వాళ్ళు బలిపీఠం కింద నుండి పనిచేయాలా. బలిపీఠం ఎక్కుతా, నేను కూడా వాక్యం చెబుతా, నేను కూడా ప్రసంగం చేస్తా, నాకు కూడా రెండు మొక్కలు వచ్చు, నేను కూడా యూట్యూబ్లో వాక్యాలు బాగా వింటున్నాను, నాకు కూడా ఆశ పెరిగింది, నాకు కూడా దోశ వచ్చిందని చెప్పి రాసుకుంటూ వస్తే కుదిరే పనులు కాదు.
మహిమ కలిగిన సేవ. దేవుని పిలుపులో ఏర్పాట్లో నిలిచి క్రమబద్ధీకరించబడి దయచేత దేవుని వల్ల పొంది నిలవడం ద్వారా మన ద్వారా దేవుడు సంఘాన్ని కడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆశ ఉందండి నాకు దేవుని మాటలు చెప్పాలని, పో బజార్లకు వెళ్ళు, ఊర్ల మీదకి వెళ్ళు, కరపత్రాలు పంచిపెట్టు, యేసయ్య గురించి చెప్పు, దేవుడు గొప్పోడని చెప్పు, నీ సాక్ష్యం చెప్పు, నీ సంఘాన్ని తీసుకొని రా, ఇదిగో నన్ను మార్చిన దేవుడు, నాతో మాట్లాడిన దేవుడు ఇదిగో ఇక్కడున్నాడు రా అని తీసుకురా. అట్ట చేయనండి. జనాలందరూ కూడినప్పుడు నాకు మైక్ ఇస్తే మైక్ టైసన్ అయిపోయి మాట్లాడుతా. ఉద్రేకంతో మాట్లాడితే ఉడికి ఉడికి అన్నం, ఉడికి ఉడకనన్నం తింటే ఎట్టుంటుంది చెప్పండి? అరుగుద్దా? ఉద్రేకంతో మాట్లాడే మాటలు కూడా ఉడికి ఉడకనట్టు అన్నాను అన్నమే, అది అరగదు. ఒకరు టైంకి కక్కేయడమే దాన్ని. ఆత్మావేశంతో కలిగే ప్రతి లేఖనము మనలను కడుతుంది. ఆమేన్, హల్లెలూయా. జాగ్రత్తలు పిల్లారా, ఇది పరిచర్య ధర్మం. ఏం చెప్పండి? ఏంటి చెప్పండి? పరిచర్య ధర్మం అంటే ఇది బలిపీఠము కింద జరిగే సేవ, బలిపీఠం కింద జరిగే పరిచర్య. బలి ఇచ్చేటప్పుడు ఎవరో ఒకరు సహాయం తీసుకొని వాళ్ళకి ప్రార్థన చేసి ఇచ్చి పంపిస్తుంటా. బలిపీఠం కింద జరిగే సేవ. అబ్బా నేను బల్ల నేనే సిద్ధపరుస్తా, నేనే లైన్ చేస్తా, నేనే ప్రార్థన చేస్తానంటే మడిసి మూలన పెడతాడు దేవుడు. ఒక క్రమం ఉంది, ఒక వంతు ఉంది, ఒక బాధ్యత ఉంది. అందుకని పెద్దవాళ్ళు అంటారు కదా, గాడిద పని గాడిద చేయాలి, కుక్క పని కుక్కే చేయాలి. ఇది బలిపీఠం కింద జరిగే పరిచర్య. బలిపీఠం కింద జరిగే పరిచర్యలో భాగం లేవి గోత్రానికి ఇచ్చాడు. అహరోను వంశానికి మాత్రం ప్రధాన యాజకత్వాన్ని ఇచ్చాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.